Well educated and dancer అయినటువంటి రీచా అనే అమ్మాయిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఆమె పేరెంట్స్ దివాకర్ అనే ఓ డాక్టర్తో పెళ్లి సంబంధం సెట్ చేస్తారు. అతనికి ఓ క్లినిక్ కూడా ఉంటుంది. ఇక వీరిద్దరూ ఒకరికొకరు నచ్చడంతో వారి ఫ్యామిలీలు పెళ్లి ఫిక్స్ చేస్తాయి. పెళ్లి అయిన తరువాత రీచా తన కొత్త కుటుంబంలోకి అడుగుపెడుతుంది. మొదట్లో అందరూ హాయిగా ఉంటారు. కాని వెంటనే ఆమె జీవితంలో మార్పులు మొదలవుతాయి. పెళ్లి తర్వాత తన అత్తవారింటి కుటుంబ నియమాలు, ఆచారాలు ఆమెపై ఒత్తిడి పెంచుతాయి. ఉదయాన్నే లేచి వంట చేయడం, ఇంటి పనులు చూసుకోవడం ఇవన్నీ రీచా జీవితంలో కొత్తగా చేరతాయి. తన అత్తయ్య సంప్రదాయాల ప్రకారం తన మామయ్యకు మిక్సర్లో చేసిన చట్నీ నచ్చదని చెప్పడంతో రీచా చేతితోనే చట్నీ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా భర్త దివాకర్ ఎప్పుడూ తన అవసరాలు, కోరికలే ముందుగా చూస్తాడు. రాత్రివేళ ఆమె అలసిపోయి ఉన్నా తన ఫీలింగ్స్ను పట్టించుకోకుండా ఆమెతో ఫోర్స్గా ఇంటిమేట్ అవుతుంటాడు. ఒకరోజు రీచా తాను డాన్స్ ట్రూప్లో జాబ్ చేయాలనుకుంటున్నట్లు తన భర్తకు చెప్పగా అతను అదంతా అవసరం లేదని, మన ఇంట్లో ఆడవాళ్లు ఎవరూ పనిచేయరని కొట్టిపారేస్తాడు. తరువాత దివాకర్ ఇంట్లోని మగవారంతా హడావిడిగా టిఫిన్ చేసుకుని వెళ్లిపోయిన తరువాత దివాకర్ అమ్మ తన భర్త డైనింగ్ టేబుల్పై వదిలి వెళ్లిన ప్లేట్లోనే తింటుంది. అది చూసిన రీచా కూడా తన భర్త ప్లేట్లో తినడం మొదలు పెడుతుంది. ఇలా రీచా తన బాధ్యతలను మరియు ఇంట్లోని కట్టుబాట్లను అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అయినప్పటికీ ఇంట్లో ఏ చిన్న తప్పు జరిగినా రీచానే బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకు రీచా మటన్ వండినప్పుడు దివాకర్ తండ్రికి నచ్చకపోవడంతో మీ అత్తయ్య వండినట్లుగా వండాల్సింది అని అంటూ ఆమెను చిన్న చూపు చూస్తాడు. ఇదంతా రీచా బాధను మరింత పెంచుతుంది. ఒకరోజు రీచా డాన్స్ టీచర్గా పనిచేయాలని నిర్ణయించుకుంటుంది. కాని తన కుటుంబ సభ్యులు అందుకు ఒప్పుకోరు. ఆడపిల్లలు ఇళ్లలో ఉండాలి, ఉద్యోగం అవసరం లేదు అంటూ దివాకర్ తండ్రి తన అభిప్రాయాన్ని చెప్పగా దివాకర్ కూడా అతనికి మద్దతుగా మాట్లాడతాడు. తరువాత మరోసారి రీచా తన డాన్స్ వీడియోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయగా దివాకర్ దాన్ని చూసి ఆమెపై కోప్పడతాడు. ఇవి ఎవరైనా చూస్తే మన కుటుంబ పరువు పోతుంది అని చెప్పి డిలీట్ చేయమని ఫోర్స్ చేస్తాడు. కాని రీచా తన ప్యాషన్ను వదులుకోలేకపోతుంది. ఇక ఇంటి పనులతో రీచా పూర్తిగా అలిసిపోతుంది. వంటగదిలో పైపు లీక్ అవుతున్నా దివాకర్ దాన్ని పట్టించుకోడు. చివరకు ఆ పైపు లీక్ వల్ల నీరు కారుతూ బకెట్ నిండిపోతూ ఉంటుంది. ఇక దివాకర్ బర్త్డే రోజు అతని ఫ్రెండ్స్ ఇంటికి వస్తారు. అతను తన బర్త్డే పార్టీని తన స్నేహితులతో ఎంజాయ్ చేస్తున్నప్పుడు రీచా కిచెన్లో ఒంటరిగా పని చేసుకుంటూ ఉంటుంది. ఇక దివాకర్ అక్కడికి వచ్చి నీ డాన్స్ వీడియోలను సోషల్ మీడియాలో నుండి డిలీట్ చేయమన్నా చేయలేదు, ఇప్పుడు చూడు నా ఫ్రెండ్స్ అందరూ వాటిని చూసి నవ్వుకుంటున్నారు అంటూ ఆమెపై కోప్పడి వెళ్తూ తన ఫ్రెండ్స్ అందరికీ సరబత్ తీసుకుని రమ్మని చెప్తాడు. ఇక సహనం నశించిన రీచా గ్లాసులలో కిచెన్ పైపు నుండి లీక్ అవుతున్న కలుషితమైన నీటిని నింపి అందరికీ అందిస్తుంది. దీనితో దివాకర్ కోపంతో రీచాను కొట్టబోగా ఆమె తన మనస్సులో ఇప్పటి వరకు దాచుకున్న బాధను పూర్తిగా వ్యక్తపరుస్తుంది.
బకెట్లో ఉన్న కలుషితమైన నీటిని దివాకర్పై కూడా పోసి ఇక తన భవిష్యత్తును తనకు నచ్చినట్లు మార్చుకోవాలని నిర్ణయించుకుని వెంటనే ఆ ఇంట్లో నుంచి తన పేరెంట్స్ దగ్గరకు వచ్చేస్తుంది. తనను ఎప్పటికీ కేవలం భార్యగా మరియు ఇంటి పని మనిషిగా మాత్రమే చూసే భర్తను వదిలేసి తన కళల్ని నెరవేర్చుకోవాలని నిర్ణయించుకుంటుంది. దివాకర్కి డైవర్స్ ఇచ్చేస్తుంది. కొన్ని నెలల తర్వాత ఆమె తన డాన్స్ ఇన్స్టిట్యూట్ను స్టార్ట్ చేసి ఎంతో హ్యాపీగా తన స్టూడెంట్స్కి డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. మరోవైపు దివాకర్ కుటుంబం మరో అమ్మాయిని తమ ఇంటి కోడలిగా తెచ్చుకుంటారు. కాని ఆ అమ్మాయి పరిస్థితి కూడా రిచాలానే వంటగదికి, పడక గదికి పరిమితమై నలిగిపోతూ ఉంటుంది. ఇలా అమ్మాయిల గురించి మెసేజ్ ఇస్తూ ఈ సినిమా ఎండ్ అవుతుంది.